హాయ్ అండి అందరికీ. ఈ ALA AMMULUTHO ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నిన్న గాగ్రాది చూపించాను కదండి మొన్న డ్రెస్సు, అది స్టిచ్చింగ్ వీడియో అండి. సింపుల్గా ఈజీగా తొందరగా అనేది కుట్టేసుకోవచ్చు అనమాట. ఇది అనేది నేను వీడియో షార్ట్స్లో పెట్టాను అనమాట. ఇది కటింగ్ అనేది చూపిస్తాను, మీకు నచ్చితే ఈజీ ప్రాసెస్లో ఒక గంటలో అనేది కుట్టేసుకోవచ్చు అండి. గంట కూడా పట్టదండి, మీకు చక్కగా కుట్టేసుకోవచ్చు అనమాట. గాగ్రా కొనుక్కున్నప్పుడు బ్లౌజ్ అనేది ఎవరు కుడతారు అనుకున్నారు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాగనేది స్టిచ్చింగ్ చేసుకున్నారంటే, కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్నారంటే సరిపోద్దండి. నేను వచ్చి ఇంకోండి నాలుగు మడతలు వేస్తున్నాను. నాలుగు మడతలు వేసుకుంటే ఏంటంటే ఇలాగనేది నాలుగు మడతలు వేసాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు అండి. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం అది పొడవు ఎంత ఉందనేది చూసుకుంటున్నానండి. ఆ పొడవు ప్రకారం పెడతాకి ఇదిగోండి నేను తీసుకున్నాను పంతొమ్మిది పొడవు పెట్టాను అనమాట. కొంచెం లూజ్ ఉంది, క్లాత్ ఎక్కువ ఉంది, అందుకు సరి చేశాను. షోల్డర్ వచ్చి రెండున్నర ఆరు పెట్టానండి షోల్డర్. సంకదింపు వచ్చి ఆరున్నర పెట్టానండి. ఐదున్నర ముందు మేడ అండి. ఇలాగనేది పెట్టేసుకున్న తర్వాత బాక్సుల కింద గీసేసుకుని మనం డీస్తో మార్కింగ్ అనేది వేసేసుకుని మనం అలాగనేది లోపల ఏ మోడల్ కాదు ఆ మోడల్ పెట్టుకోవచ్చు. ఇలా తొమ్మిదిన్నర లూజ్ అండి, తొమ్మిదిన్నర లూజ్, అక్కడ లూజ్ పైన కింద కూడా లూజ్ అనేది పెట్టాను. పొడవు వచ్చి తొమ్మిది పంతొమ్మిది వచ్చిందండి. ఇలాగనేది చేసుకున్న తర్వాత మనం ఇక్కడ స్ట్రైట్గా క్లాత్ రావడానికి ఇక్కడ మనం కటింగ్ అనేది చేసేసుకుంటే నీట్గా అనేది ఉంటుంది అనమాట. మీకు ఇంకోండి స్కేల్ ఖర్చు మామూలుగా స్కేల్ ఖర్చు అనేది సరిపోద్ది, రెండించులు పెట్టుకున్నా సరిపోద్ది అనమాట. మీరు ఈజీ ప్రాసెస్లో అనేది ఇలా కటింగ్ చేసుకుంటే సరిపోద్దండి. షోల్డర్ వచ్చి రెండున్నర ఆరు ఆరేమో షోల్డర్ కూడా పెట్టాను. చంకదింపు ఆరున్నర అండి. ఇలాగనేది అయిపోయిందా కటింగ్ చేసుకుని ఇది చెయ్యండి, హ్యాండ్ అనమాట. ఇదేమో ఐదు, పొడవు ఆరు పెట్టాను అనమాట. అంటే క్లాత్ కొంచెమే ఉంది కాబట్టి ఆరే పెట్టానండి. అటు ఆరు పెట్టుకుని ఇటు సంక డౌను మూడున్నర మార్కింగ్ చేసుకున్నానండి. ఇటు వచ్చి ఇక్కడ ఆరు పెట్టాను కదండి, ఇక్కడ వచ్చి ఏడు పెట్టుకున్నాను. ఇది క్రాస్గా గీసేసుకుంటే మనం ఈ కటింగ్ అనేది ఊరికనే అయిపోద్దండి. ఈజీ ప్రాసెస్ అండి. పొడవు వచ్చి ఆరు, షా లూజ్ వచ్చి ఐదు అండి. ఇలాగనేది పెట్టుకుంటే మీరు ఈజీ ప్రాసెస్లో కటింగ్ అనేది అయిపోద్ది అనమాట. ఇక్కడ కటింగ్ అనేది పెట్టుకుంటే మీరు కుట్టేటప్పుడు కరెక్ట్గా మార్కింగ్ అనేది తెలుస్తుంది అనమాట. ఈ క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉందండి, బాగుంది. కుడతా కూడా ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది అనమాట. అందుకనే ఇదిగోండి ఇలాగా మెడకి వర్క్ ఇచ్చాడండి, కొంచెం చిన్న వర్క్, కింద కూడా వర్క్ ఇచ్చాడు అనమాట.
దాని పొడవు ఎంత ఉందో నాకు లైనింగ్ అయితే కొంచెం తగ్గిందండి. నేను లోపటికి మడతేసేస్తాను కాబట్టి లైనింగ్ అనేది తగ్గి ఉంచుకున్నాను. ఇలాగ లోపటికి క్లాత్ మెగ ఉన్న మెగస్టా క్లాత్ లోపటికి ఫోల్డింగ్ చేయడానికి ఇదిగోండి ఇలాగ అనేది కటింగ్ చేసుకుంటే మీరు గాగ్రా మీద బ్లౌజ్ అనేది ఇలా కుట్టేసుకుంటే పొడవుగైనా వేసుకోవచ్చండి, హాఫ్ జాకెట్గా మనం వాణి వేసుకున్నా వేసుకోవచ్చండి. పిల్లలకి బాగుంటుంది అనమాట. కొంచెం నడుము అది కనిపించకుండా ఉంటుంది అనమాట. అందుకని తను అలా పెట్టామంది హ్యాండ్స్ అనమాట. మీకు నచ్చితే కనుక ఒక మీరు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక ఇలాంటి ఛానల్ ఇలాంటి వీడియోస్ మరిన్ని పెడతా ఉంటాను. మీరు చూసి నాకు కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఏదున్నా సరే. సరేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక ఒక్కసారి చూసి మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. ALA AMMULUTHO channel చూడండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీకు కావాలంటే పెడతా ఉంటాను. ఇంకోండి అయిపోయింది. ఇది వెనక పార్ట్ అండి, అది ముందు పార్ట్ కదా కటింగ్ చేసుకుంది, ఇది వెనక పార్ట్ అనమాట. దాని ప్రకారమే మొత్తం పొడవు అనేది నేను పెట్టుకున్నాను అనమాట. చాలా ఈజీ అండి అసలు. అంటే మనం శారీ మీద బ్లౌజ్ కుట్టడం కష్టంగానండి, ఈ పొడవు బ్లౌజులకు గాగ్రా మీద చాలా ఈజీగా అయిపోతాయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇలాంటి మీ వాటి మీద మీరు ప్రయోగాలు చేశారంటే గమ్మున అనేది వచ్చేస్తారు. మీకు నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి. సరేనా ఫ్రెండ్, మళ్ళీ మంచి వీడియో.